నమస్తే, మీరు చూస్తున్న PVR NEWS. నేను మీ పీవీఆర్. వెల్దుర్తి మండలం సిగిరిపాడు గ్రామంలో ప్రభుత్వ టీడబ్ల్యూఆర్ఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ ఆహ్వాన పత్రికను యూటీఎఫ్ వెల్దుర్తి శాఖ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి నాసర్రెడ్డి, వెల్దుర్తి యూటీఎఫ్ అధ్యక్షులు బలరాం మాట్లాడుతూ ఈ నెల పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న యూటీఎఫ్ యాభై ఒకటవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. వెల్దుర్తి మండలం నుంచి ఉపాధ్యాయులు, యూటీఎఫ్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, రామాంజనేయులు, లక్ష్మణ్ నాయక్, వెంకటేశ్వర్లు, గోపయ్య, నక్క భవానీ, యాగంటి మనోహర్ బాబు, పలువురు యూటీఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ యాభై ఒకటవ రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు పి బలరాం పిలుపునిచ్చారు. ఈ మేరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు వెల్దుర్తి మండలం సిగిరిపాడులోని ఏపీ గవర్నమెంట్ టీడబ్ల్యూఆర్ఎస్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల ప్రాంగణంలో యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సభ ఆహ్వాన పత్రాన్ని వెల్దుర్తి శాఖ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఏ నాసరరెడ్డి, వెల్దుర్తి యూటీఎఫ్ అధ్యక్షుడు డాక్టర్ పి బలరాం మాట్లాడుతూ ఈ నెల పది, పదకొండు తేదీల్లో నిర్వహించనున్న యూటీఎఫ్ రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలకు వెల్దుర్తి మండలం నుంచి అధిక సంఖ్యలో ఉపాధ్యాయులు, యూటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు హాజరై సభలను జయప్రదం చేయాలని కోరారు. ఈ రాష్ట్ర సమావేశాల్లో ఉపాధ్యాయుల సమస్యలు, ఆర్థిక పరమైన అంశాలు, ప్రభుత్వ పాఠశాలల పరిరక్షణ వంటి కీలక విషయాలపై పలువురు రాష్ట్ర నాయకులు ప్రసంగించనున్నట్లు తెలిపారు. కావున మండలంలోని ఉపాధ్యాయులందరూ ఈ సభలకు హాజరై విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. మహిళా నాయకులు మాట్లాడుతూ మహిళా ఉపాధ్యాయులు, డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ వెల్దుర్తి ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాసరావు, సహ అధ్యక్షులు B Ramanjaneyulu, K Laxman Naik, S Venkateswarlu, కోశాధికారి ఆర్ గోపయ్య నాయక్, గౌరవ అధ్యక్షులు శ్రీమతి నక్కా భవానీ, సుధాకర్, శ్రీరామ్, జానకీబాయ్, మల్లేశ్వరిబాయ్, ఎన్ గోపి, ఎం శ్రీనివాసరావు, రవి నాయక్, కె శేఖర్ బాబు, రాష్ట్ర కౌన్సిలర్ యాగంటి మెహర్ బాబా తదితరులు పాల్గొన్నారు. అలాగే దుర్గి యూటీఎఫ్ నాయకులు, కార్యకర్తలు, ఉపాధ్యాయునీలు, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి.
నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.